హాయ్ అండి. ఒక పెద్ద మనిషికి అనుకోకుండా జైలుకి వెళ్లాల్సి వస్తుంది. జైలు లోపలికి వెళ్ళేటప్పుడు జైలర్ ని ఒక 20 న్యూస్ పేపర్లు అలానే ఒక డిక్షనరీ ఇవ్వండి అని చెప్పేసి అయితే రిక్వెస్ట్ అయితే అడుగుతాడు. సరే పెద్ద ఆయన కదా అడిగింది అని చెప్పేసి 20 న్యూస్ పేపర్లు అలానే ఒక డిక్షనరీ అయితే జైలర్ అతను అయితే ఇచ్చి లోపలికి అయితే పంపిస్తాడు. పంపించిన తర్వాత ఆ 20 న్యూస్ పేపర్లో డిక్షనరీతో తను కటిక నేల మీద పడుకుంటూ ఆ 2 సంవత్సరాలు ఎంతో కష్టపడి మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటాడు. అతను అంత కష్టంలో ఉన్నా, అంత కఠినమైన పరిస్థితుల్లో ఉన్నా కానీ తను నేర్చుకోవాలన్న పట్టుదలతో ఆ 2 సంవత్సరాల్లో చక్కగా మంచిగా మాట్లాడడం ఇంగ్లీషు, అలానే మంచిగా మాట్లాడడం ఆ 20 న్యూస్ పేపర్ల సహాయంతో నేర్చుకున్నాడు. అందుకే అంటారేమో మనసుంటే మార్గం ఉంటుందని. మనం ఏదన్నా ఒక పని చెయ్యాలి అని అనుకుంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా చేసి చూపించాలి. అలానే మనం ఎన్నో అనుకుంటాము, నేను ఇది చెయ్యాలి అది చెయ్యాలని అయితే అనుకుంటాం కదా, దానికి రెగ్యులర్ గా మనం పని అయితే ఆ తగిన వర్క్ అయితే చేస్తూ ఉండాలి. దానికి ఆ ఎఫెక్ట్స్ అనేవి పెడతా ఉండాలి. అప్పుడే మనం అనుకున్న గోల్ని అయితే రీచ్ చేయగలుగుతాం. నా వల్ల కాదులే, ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో చేయలేనులే, ఇప్పుడు నాకు వీలు లేదులే అని మనం కనుక ఆ పనిని పోస్ట్ పోన్ చేసామంటే ఎప్పటికీ మనం అనుకున్న గోల్ని అయితే రీచ్ అవ్వలేము. మనం ఏ పరిస్థితుల్లో అయినా ఉన్నా కానీ దానికంటూ ఒక మనం ప్రయత్నం అయితే చెయ్యాలి. ఆ ప్రయత్నం చేసినప్పుడే దానికి తగ్గ ఎఫర్ట్స్ పెట్టినప్పుడే మనం అయితే చేయగలుగుతాము. కష్టం ఎప్పుడు చేదుగానే ఉంటుందండి, కాకపోతే దాని ఫలితం మనకి చాలా తీయగా అనిపిస్తది. మనం కష్టము ఇష్టంతో చేసే పని కష్టమైనా సరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చేస్తే మాత్రం దానికి వచ్చే ఫలితం మాత్రం వేరే లెవెల్లో ఉంటది. మరి కాకపోతే మనం ఫస్ట్ అయితే దానికైతే కష్టపడాలి. కష్టపడితేనే ఎక్కడైనా సరే సుఖం ఉంటది. ప్రయత్నం చేయడానికి వయసుతో సంబంధం లేదండి. మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వాలంటే దానికి ఏజ్ తో సంబంధం లేదు. కొంతమంది అయితే ఎలా ఉంటారంటే ఆ గోల్ అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా నెరవేరిపోవాలి. 1 ఇయర్ లో ఇది కంప్లీట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా అది 1 ఇయర్ లో చేసేస్తారు. కొంతమంది ఇంకా ఇంకొంతమంది ఎలా ఉంటారంటే ఇవాళ పనిని ఆ సరేలే రేపు కూడా ఉంది కదా టైం, రేపు చేసేద్దాంలే అన్న ఫీలింగ్ లో అయితే ఉంటారు. ఇంకా ఆ పనిని రేపు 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 అన్నట్లుగా అలానే పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తారు. ఆ పని ఎప్పటికీ అవ్వదు, ఆ గోల్ కూడా వాళ్ళు రీచ్ అవ్వలేరు. ఎప్పుడు అలా కాకుండా ఎప్పుడు అనుకున్న పనిని అప్పుడే ఇన్ టైంలో చేసేసుకుంటే ఏంటంటే మనకి దానికి తగ్గ ఫలితం అయితే వస్తది.
ఒక్కొక్కసారి ఇలాంటి చిన్న చిన్న స్టోరీసే మనకి ఎంతో ఇన్స్పిరేషనల్గా అనిపించి మనలో ఉన్న టాలెంట్ని కూడా అయితే బయటకు తీసుకొస్తాయి. చాలామంది ఎదుట వారిలో కొంతమంది చెప్తారు, వాడిని చూసి నేర్చుకోరా, వాడు చూడు నీతో పాటు ఉన్నాడు ఎంత ఇదిగా చేస్తున్నాడో అని చెప్పి చెప్తారు. అలాంటప్పుడు అలా అన్నప్పుడు మనం ఫీల్ అవ్వకూడదు. ఫీల్ అవ్వకోకుండా వాడినే మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని చేసి మనం గట్టిగా నేను చేయగలుగుతాను అన్న కాన్సెప్ట్లో ఉండేసి మన దారిలో మనం వెళ్ళిపోవాలి. ఇంకా అప్పటి నుంచి అయినా స్టార్ట్ చేసుకుంటేనే మనం మన గోల్ని అయితే రీచ్ అవ్వగలుగుతున్నాం. అలా కాకుండా ఏంటి మా అమ్మ వాళ్ళు నన్ను తనతో పోల్చారు అన్న మనం ఆ ఫీలింగ్లో ఉండిపోతే ఎప్పటికీ మనం ఇంకా గోల్ అనేది రీచ్ అవ్వలేము. మనకి ఇలాంటి మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకు ఒక్కొక్కసారి మన చుట్టూ ఉన్న వాళ్ళలోనే మన ఇన్స్పిరేషనల్ కూడా అయితే ఉంటారు. వాళ్ళని చూసుకొని ఎవరో ఒకరిని మోటివేషన్గా తీసుకొని ఇన్స్పిరేషన్గా తీసుకొని మన గోల్ని రీచ్ అవ్వటమేనండి. మనసుంటే ఖచ్చితంగా మార్గం ఉంటుంది. దానికి మీరు కష్టానికి పడ్డ ప్రతిఫలం చాలా తీయగా ఉంటుంది. నేను చెప్పింది నచ్చినట్లయితే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.